ధనుర్మాసంలో పాడుకునే గోదాదేవి పాట. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నవ్వుని అనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నవ్వుని అనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వే ఆండాళ్ళు, కిలకిల నవ్వే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనమును తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. చందనమును తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని, మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు, ఎంతో బాగని ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులని చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి, శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు, నిక్కము నచ్చెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు, నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు.
తులసి వనములో విష్ణు చిత్తులకు బిడ్డగ దొరికెను ఆండాళ్ళు. తులసి వనములో విష్ణు చిత్తులకు బిడ్డగ దొరికెను ఆండాళ్ళు. తులసి మాలలను మెడలో దాల్చి, తులసి మాలలను మెడలో దాల్చి రంగని తలిచెను ఆండాళ్ళు, శ్రీరంగని కొలిచెను ఆండాళ్ళు. తులసి వనములో విష్ణు చిత్తులకు బిడగ దొరికెను ఆండాళ్ళు. తులసి మాలలను మెడలో దాల్చి రంగని కొలిచెను రంగని తలిచెను ఆండాళ్ళు, శ్రీరంగని కొలిచెను ఆండాళ్ళు, శ్రీరంగని కొలిచెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారములు మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. ధన్యవాదములు.